ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కల్పనా మదిర. ముఖ్యాంశాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాజధాని అమరావతి సుందరీకరణ అంశంపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రజల ఆరోగ్య సంరక్షణకు ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. సింగపూర్ పర్యటనలో భాగంగా రాష్ట్ర పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ ఘన వ్యర్థాల నిర్వహణను ఈరోజు పరిశీలించారు. వైఎస్సార్ కడప జిల్లాలో నిర్వహించే పింఛన్ పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు పాల్గొంటారు. ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో కృష్ణానది పరివాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. వార్తల వివరాలు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పలు అంశాలపై ఈరోజు సమీక్ష నిర్వహిస్తున్నారు. అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో రాజధాని సుందరీకరణ అంశంపై సమీక్ష నిర్వహిస్తున్నారు. రహదారులు, డివైడర్లు, వంతెనలపై పచ్చదనం ఏర్పాటు వంటి వాటిపై సంబంధిత అధికారులతో చర్చిస్తున్నారు. అనంతరం అన్నదాత సుఖీభవ పథకం అమలుపై వ్యవసాయ, ఆర్థిక, రెవెన్యూ అధికారులు, జిల్లా కలెక్టర్లతో దృశ్య మాధ్యమ విధానం ద్వారా సమీక్ష నిర్వహిస్తారని ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ప్రజల ఆరోగ్య సంరక్షణకు ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిన ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కులను లబ్దిదారులకు ఈరోజు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి సహాయనిధి బాధిత కుటుంబాలకు ఆర్థిక భరోసాగా నిలుస్తుందని చెప్పారు. సీఎంఆర్ఎఫ్ నిధుల నుంచి ఎనభై మూడు మందికి అరవై ఒక్క లక్షల రూపాయల చెక్కులను అందజేశామని మంత్రి తెలియజేస్తూ,
ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సీఎంఆర్ఎఫ్ చెక్కుల నిమిత్తం మన పాలకొల్లు నియోజకవర్గంలో ఎనభై ఒక్క మందికి అరవై ఒక్క లక్షల రూపాయలు ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కుల నిమిత్తం, అదేవిధంగా ఎల్ఓసీలు అన్ని కలిపి ఎనభై మూడు మందికి ఈరోజు మరి సీఎంఆర్ఎఫ్ చెక్కులు మీ అందరికి కూడా అందజేయడం జరిగింది. మరి ఐదు కోట్ల యాభై లక్షల రూపాయల వరకు కూడా ఇప్పటికీ మరి మనం సీఎంఆర్ఎఫ్ నిమిత్తం మన పాలకొల్లు నియోజకవర్గంలో మరి సాయం అందజేస్తున్నామని.
సింగపూర్లో రాష్ట్ర పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ పర్యటన కొనసాగుతోంది. ఇందులో భాగంగా ఈరోజు ఆ దేశంలో ఘన వ్యర్థాల నిర్వహణ, చెత్త సేకరణ వాహనాలు, స్వీపింగ్ మెషిన్ల వినియోగం వంటి అంశాలను రాజధాని ప్రాంత అభివృద్ది ప్రాధికార సంస్థ సీఆర్డీఏ కమిషనర్ కన్నబాబుతో కలిసి పరిశీలించారు. సింగపూర్ అధికారులు ఘన వ్యర్థాల నిర్వహణపై మంత్రికి వివరించారు. ఇళ్లల్లో చెత్త సేకరణ చేయడం నుంచి ఘన వ్యర్థాల నిర్వహణ వరకు తీసుకుంటున్న చర్యలను మంత్రి అధ్యయనం చేశారు. పచ్చదనం నిర్వహణ కోసం ఉపయోగిస్తున్న అధునాతన ట్యాంకర్లను మంత్రి పరిశీలించారు.
వైఎస్సార్ కడప జిల్లా జమ్మలమడుగులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు పర్యటిస్తారని జిల్లా కలెక్టర్ శ్రీధర్ తెలిపారు. ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లను అధికారులతో కలిసి కలెక్టర్ ఈరోజు పరిశీలించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లాలోని జమ్మలమడుగులో ముఖ్యమంత్రి రేపు పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటారని, అనంతరం చేనేత కార్మికులతో సమావేశమవుతారని చెప్పారు. ప్రజావేదికలో పీ ఫోర్ బంగారు కుటుంబాలతో ముఖాముఖి అనంతరం ప్రముఖ పర్యాటక కేంద్రం గండికోటకు వెళ్లి పర్యాటక శాఖ అధికారులతో సమావేశమవుతారని కలెక్టర్ తెలిపారు. పులిచింతల ప్రాజెక్టు నుంచి విడుదలైన మూడు లక్షల క్యూసెక్కుల వరద నీరు ఈరోజు ప్రకాశం బ్యారేజీకి చేరుతుందని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ లక్ష్మీశ తెలిపారు. Vijayawada లో ప్రకాశం బ్యారేజీని జలవనరుల శాఖ అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రకాశం బ్యారేజీలో ప్రస్తుతం యాభై ఐదు గేట్లను ఒక అడుగు మేర, పదిహేను గేట్లను రెండు అడుగుల మేర ఎత్తి అరవై వేల క్యూసెక్కుల నీటిని సముద్రంలోకి, తూర్పు పశ్చిమ కాలువల ద్వారా పద్నాలుగు వేల క్యూసెక్కుల నీటిని విడుదల చేస్తున్నామని కలెక్టర్ తెలుపుతూ,
ఎన్టీఆర్ జిల్లాలో ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఈ గేట్లు కూడా లిఫ్ట్ చేయడం జరిగింది. ఈ రివర్ పైబడి అలాగే కింద లెవెల్లో విలేజెస్ ఎక్కడైతే ఉన్నాయో రివర్ రైపేరియన్ విలేజెస్ అక్కడంతా ఆ ప్రజల్ని అప్రమత్తం చేయడం జరిగింది. అధికారులు కూడా twenty four by seven duty వేయడం జరిగింది. అక్కడ కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది. ఫిషర్మెన్స్కి కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది, ఫిషింగ్ అవన్నిటికీ నదిలో వెళ్ళకూడదని. అన్ని అందరూ అప్రమత్తంగా ఉన్నారు. సో ఎక్కడ ఏమి ఇబ్బంది లేకుండా ఇరిగేషన్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది అప్రమత్తంగా ఉన్నారు. అలాగే పబ్లిక్ కూడా అలర్ట్ చేశాము. కంటిన్యూస్గా twenty four by seven follow up చేస్తున్నాం.
మరోవైపు ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో కృష్ణా నది పరివాహక ప్రాంతం లంక గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ తెలిపారు. వరద నీటిలో ఈతకు వెళ్లడం, చేపలు పట్టడం, పంట్లు పడవలతో నదిలో ప్రయాణించడం వంటివి చేయవద్దని సూచించారు. అత్యవసర సహాయం కోసం ఒకటి సున్నా ఏడు సున్నా ఒకటి ఒకటి రెండు టోల్ ఫ్రీ నంబర్లకు ఫోన్ చేయాలని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. బిడ్డ ఎదుగుదలకు పోషకాలతో కూడిన తల్లిపాలు అత్యంత అవసరమని శ్రీకాకుళం జిల్లా స్త్రీ శిశు అభివృద్ధి శాఖ పథక సంచాలకులు ఈ విమల తెలిపారు. శ్రీకాకుళంలో ఆమె ఈరోజు మాట్లాడుతూ తల్లిపాల ప్రాముఖ్యతను తెలియచేసేందుకు రేపటి నుండి ఏడో తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలు నిర్వహించనున్నామని చెప్పారు. జిల్లాలో పదహారు అంగన్వాడీ ప్రాజెక్టుల పరిధిలో సుమారు మూడు వేల ఆరు వందల కేంద్రాల్లో ఈ వారోత్సవాలు నిర్వహించడానికి ఏర్పాట్లు పూర్తి చేశామని ఆమె తెలియజేస్తూ,
మనకి ఆగస్టు ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు తల్లిపాల వారోత్సవాలు జరుగుతాయి. బిడ్డ పుట్టిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు తల్లిపాలు ఇవ్వాలి. దీనివల్ల వాళ్ళకి చాలా ఉపయోగాలు ఉంటాయి. ఏంటంటే తల్లికి బిడ్డకి అటాచ్మెంట్ ఉంటుంది. బిడ్డ తల్లిని గుర్తించడం జరుగుతుంది. తల్లిపాల వల్ల బిడ్డ ఆరోగ్యంగా, సంపూర్ణ ఆరోగ్యంగా పెరుగుతుంది. తల్లికి బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా, గర్భసంచి తొందరగా ముడుచుకునేలాగా ఇలాగ ఇన్ని ఉపయోగాలు ఉంటాయండి. ఆగస్టు ఫస్ట్ నుంచి సెవెంత్ వరకు చేస్తాం ఈ వారోత్సవాలు.
వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు నెల్లూరులో పర్యటించారు. ఇందులో భాగంగా నెల్లూరులోని కేంద్ర కారాగారంలో మాజీ మంత్రి కాకాణి గోవర్ధన్ రెడ్డితో ములాఖత్ ద్వారా సమావేశమయ్యారు. అనంతరం నెల్లూరు నగరంలోని ఆ పార్టీ నాయకులు నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటికి చేరుకుని ఆయనను పరామర్శించారు. నీటి సంరక్షణ, నిర్వహణతో పాటు ముఖ్యంగా వర్షపు నీటిని సద్వినియోగం చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం జలశక్తి అభియాన్లో వర్షపు నీరు ఒడిసిపట్టడం క్యాచ్ the rain అనే కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రజా అవగాహన దిశగా నీటి సేకరణలో ప్రజల భాగస్వామ్యం అనే ఇతివృత్తంతో దేశవ్యాప్తంగా నూట నలభై ఎనిమిది జిల్లాలలో ఈ ప్రచారాన్ని నిర్వహిస్తోంది. ప్రజలు వర్షపు నీటిని సేకరించి భవిష్యత్తులో ఉపయోగించుకునేలా ప్రోత్సహించాలనే లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తోంది. ఇందులో భాగంగా వాతావరణ మార్పుల ద్వారా పెరుగుతున్న నీటి కొరత నేపథ్యంలో నీటి భద్రత, వర్షపు నీటి సంరక్షణ, భూగర్భ జలాల పునరుజ్జీవనం ప్రాముఖ్యతపై పలు అవగాహన కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. దేశీయ స్టాకు మార్కెట్ సూచీలు ఈరోజు లాభాలలో కొనసాగుతున్నాయి. మధ్యాహ్నం ఒంటి గంట సమయానికి సెన్సెక్స్ నూట ముప్పై పాయింట్ల లాభంతో ఎనభై ఒక్క వేల ఆరు వందల పన్నెండు వద్ద ట్రేడవుతుండగా నిఫ్టీ ముప్పై తొమ్మిది పాయింట్ల లాభంతో ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు వద్ద ట్రేడవుతుంది. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానం దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి జి లక్ష్మి తెలియజేస్తూ,
ఈరోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమ ఈరోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రాజధాని అమరావతి సుందరీకరణ అంశంపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రజల ఆరోగ్య సంరక్షణకు ప్రభుత్వం ప్రాధాన్యమిస్తోందని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. సింగపూర్ పర్యటనలో భాగంగా రాష్ట్ర పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ ఘన వ్యర్థాల నిర్వహణను ఈరోజు పరిశీలించారు. వైఎస్సార్ కడప జిల్లాలో నిర్వహించే పింఛన్ పంపిణీ కార్యక్రమంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు పాల్గొంటారు. ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో కృష్ణానది పరీవాహక ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలని రాష్ట్ర విపత్తుల నిర్వహణ సంస్థ సూచించింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.